Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi Telugu Desam party అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం శనివారం అట్టహాసంగా ఆరంభించారు. Darsi నగర పంచాయతీ పరిధిలోని 18వ వార్డులో ఇంటింటి ప్రచారం ఈరోజు మొదలుపెట్టారు. ముందుగా స్థానిక గణపతి ఆలయంలోనూ అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాల్లో డాక్టర్ లక్ష్మీ దంపతులు పార్టీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి కార్యక్రమాన్ని ఆరంభించారు. మాజీ MLA Narapusetti Paparao, municipal chairman Narapusetti Pichaiah, municipal కౌన్సిలర్లు దారం సుబ్బారావు, అలాగే పట్టణ పార్టీ అధ్యక్షుడు యాదగిరి వాసు, పలువురు మహిళలు వెంట నడవగా ఇంటింటికి తిరుగుతూ సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఓటర్లను డాక్టర్ లక్ష్మి అభ్యర్థించారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
అదే అందుకే కదా ఫస్ట్ మన బజార్కే వచ్చింది. మన తప్పకుండా నీకు తగిన సహాయం చేస్తాను, ఇబ్బంది ఏం లేదు.
నువ్వులేమ్మా.
తగిన సహాయం మేము చేస్తాము. మన ప్రభుత్వాన్ని గెలిపించుకుందాం. మేము ఇప్పిస్తాం, అది బాధ్యత మాది.
వర్ధిల్లాలి గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారపుశెట్టి.
పదండి, పదండి, కొంచెం ముందుకు.
బలగం బాగానే ఉందిలే, బలగం తిట్టం వల్ల.
పక్కింటికి 10 మంది వెళ్ళండి, అట్లా సరిపోతారు.
అమ్మా, షాప్లో ఉంటారమ్మా.
ఓం సర్వస్వాగ్నిర్భువ పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం హస్తం ప్రక్షాళ్య ప్రక్షాళ్య. ఓం ఆచమ్య. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. హస్తం ప్రక్షాళయ. ఓం ఆచమ్య. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ లక్ష్మీ నామధేయస్య పత్రికస్య లక్ష్మీ నామధేయస్య అభయ నామధేయస్య యజమానస్య గోత్రోద్భవస్య.
Like, share, subscribe, and get notification.